ఆగండి ఆగండి ఆగండి, వీరిద్దరు స్టోరీ మీకు తెలిస్తే మీకు కంట్లో కన్నీళ్ళు కూడా ఆగవు. ఒక అమ్మాయి తన గురించి చెప్తుంది. డాక్టర్ చెప్పేశారంట తనకి ఇంకా భూమి మీద లైఫ్ కొన్ని ఇయర్స్ మాత్రమే మిగిలిందని చెప్పి. బట్ అంగద్ అనే అబ్బాయి మాత్రం తన కోసం నిలబడ్డాడంట. 10 ఇయర్స్ కింద అంగద్ అనే అబ్బాయిని జమ్మూలో మీట్ అయిందంట ఈ అమ్మాయి. వాళ్ళిద్దరు కూడా చాలా లాంగ్ డ్రైవ్స్ వెళ్ళారంట, చాలా గంటలు గంటలు మాట్లాడుకునే వాళ్ళంట. వాళ్ళ మ్యారేజ్ కూడా జరిగిందంట. ఎలాగంటే ఒక డ్రీమ్ లాగా జరిగిపోయి నిజమైపోయిందంట. కొన్ని ఇయర్స్కి వాళ్ళు వీర్ అండ్ జియా అనే ఇద్దరు పిల్లలకు కూడా లైఫ్ ఇచ్చారంట. అందరిలో కాకుండా జియా 1 మంత్ ముందే పుట్టడం అనేది అన్యూజువల్గా జరిగిందంట. తనకి తన అందం మొత్తం పోయిందంట అండ్ ఫుల్ బాడీ మొత్తం ర్యాషెస్ వచ్చాయంట. ఆ అమ్మాయి న్యూరో ఎండోక్రైన్ అనే క్యాన్సర్ రోగం వచ్చిందంట తనకి. డాక్టర్ చెప్పేశారంట తనకు వచ్చిన ఈ రోగానికి ఎప్పటికీ క్యూర్ చేయలేమని చెప్పి. ఆ అమ్మాయి రక్తంతో వామిటింగ్ చేసుకోవడం వల్ల తను వెయిట్ మొత్తం లాస్ అయిపోయిందంట. చాలా నెలలు హాస్పిటల్లోనే ఉండిపోయిందంట. అంగద్ నన్ను వీల్ చైర్లో దిల్జిత్ కన్సర్ట్కి కూడా తీసుకెళ్లాడని చెప్పింది. అంటే ఒక సాంగ్స్ ప్రోగ్రామ్ అనమాట. ఇప్పటికీ 5 ఇయర్స్ తను ఇప్పటికీ ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉందంట. అండ్ తన కళ్ళ ముందే తన పిల్లలు ఎదగడం చూసి తనకు చాలా ఆనందంగా అనిపిస్తుందంట. తను ఎప్పుడు బ్రతుకుతుందో ఎప్పుడు చనిపోతుందో తెలియదు, కానీ ఆ అమ్మాయి అంటుంది నా పిల్లల కళ్ళకి నేను ఎప్పటికీ ఒక వారియర్ లాగానే మిగిలిపోతా అని చెప్పింది. సో ఈ కథ మీరు విన్న తర్వాత మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ ప్లీజ్ అండి, నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం ఫాలో చేసి మీ సపోర్ట్ నాకు ఇవ్వండి.